అందరికీ నా విప్లవ అభినందనలు. అయితే ముందుగా ఈ రాష్ట్రంలో మా ఎంఆర్పిఎస్ సోదరులు కానీ అధికార పార్టీ అంటే కూటమి ప్రభుత్వం కానీ ఏమనుకుంటుందంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలు సుమారుగా యాభై మంది మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు, యాభై మంది మాల మహానాడు జాతీయ అధ్యక్షులు, యాభై మంది మాల మహాసభ అధ్యక్షులు, ఒక యాభై మంది మాల జేఏసీ చైర్మన్లుగా ఉన్నారు. ఎవరికి వారే యమునా తీరు అన్నట్టుగా వీళ్ళు ఐక్యత లేకుండా మరి ఎవరి పార్టీకి వాళ్ళే మేము నాయకులు మేము నాయకులు అని తిరుగుతూ ఉన్నారు. మనం వీళ్ళని ఏమైనా చేయొచ్చు అంటే ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత మరి ఆగమేఘాల మీద ఎస్సీ వర్గీకరణ చేశారు. సరే, ఎస్సీ వర్గీకరణ చేసిన దాని మీదట సరే న్యాయ పోరాటం చేసుకోవచ్చులే, ఇది రాజ్యాంగ వ్యతిరేకం కదా అని చెప్పి మనం వెయిట్ చేసాం. మళ్ళీ ఇప్పుడు ఏం జరిగిందంటే వాస్తవంగా ఈ ఎస్సీ వర్గీకరణ ఏ విధంగా చేశారంటే ఏబిసి అని మూడు గ్రూపులుగా చేయడం జరిగింది. ఏ గ్రూపులో సంచార జాతులు, దానికి సంబంధించినటువంటి పన్నెండు ఉపకులాలు, ఒక్క పర్సెంట్ రిజర్వేషన్లు. బి గ్రూపులో మాదిగా దాని ఉపకులాలు పద్దెనిమిది ఉపకులాలు, సిక్స్ పాయింట్ ఫైవ్ రిజర్వేషను. ఆ తర్వాత సి గ్రూపులో మాలా దాని ఉపకులాలు మరి ఇరవై తొమ్మిది ఉపకులాలు, ఆ తర్వాత సెవెన్ పాయింట్ ఫైవ్ రిజర్వేషన్లు. అంటే వాస్తవంగా మీరు గమనించుకోండి, ఇక్కడ మనకు వన్ మ్యాన్ కమిషన్ కమిషన్ వేసింది. రాజీవ్ రంజన్ మిశ్రా అనేటటువంటి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చేత వన్ మ్యాన్ కమిషన్ వేశారు. ఈ వన్ మ్యాన్ కమిషన్ నివేదిక అంతా తప్పులు తడాక, దీంట్లో అసలు వాస్తవాలే లేవు. ఈరోజు జనాభా లెక్కలు తీసి మేమేమన్నామంటే న్యాయపరంగా, చట్టపరంగా, ధర్మపరంగా మేమేమన్నామంటే, అయ్యా వర్గీకరణ చేయండి. వర్గీకరణ ఎలా చేయండి అంటే రాజ్యాంగబద్ధంగా చేసుకోండి మీరు, ఇది దొడ్డిదారం చేయకండి అని అనటం జరిగింది. మమ్మల్ని బేఖాతరు చేశారు. అయితే నిన్న ఎంఆర్పిఎస్ సోదరులు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వం ఇచ్చినటువంటి జియో నెంబర్ ఫోర్ సిక్స్ను సవరించి ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత వెను వెంటనే కొన్ని పోస్టులకు నియామక భర్తీని చేయటం జరిగింది. అంటే group one, group two, group three, police, ఇట్లా వగైరా వగైరా కొన్ని కొన్ని పోస్టులకు, పోలీస్ కానిస్టేబుల్ పోస్టులకు, ఇలాంటి పోస్టులకు నోటిఫికేషను ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఇచ్చిన ఇచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తేదీన అన్ని రాష్ట్రాలకు వర్గీకరణ చేసుకునేటటువంటి అవకాశం కల్పిస్తే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెలలో ఏబీసీ వర్గీకరణ అంటే ఇది ఆర్డినెన్స్ ద్వారా చట్టాన్ని తీసుకురావడం జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఈ యొక్క వర్గీకరణకు ముందే ఉద్యోగ నియామకాల భర్తీ చేపట్టారు కాబట్టి అది అలాగే చేపట్టండి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏం చేసింది, ఒక జీవోనిచ్చింది, జీవో నెంబర్ ఫోర్ సిక్స్ అని. ఈ జీవో నెంబర్ ఫోర్ సిక్స్ని సవరించండి, మనకు ఈ ఎస్సీ వర్గీకరణ దాంట్లో అమలుపరచండి. ముందు చిన్నడు కూడా ఎంత అన్యాయంగా, దారుణంగా, దుర్మార్గంగా మాట్లాడుతున్నారంటే ఇప్పుడు ఏంటంటే ఏం జరుగుతుందంటే సామెత ఒకటి ఉంది, వంద వంద గొడ్లను తిన్నటువంటి రాబందు ఒక్క గాలి వానకు చచ్చిపోయిందంట. ఇది కూడా ఉంది. అయితే ఏం జరుగుతుంది ఇక్కడ? మళ్ళీ ఏమంటాడు ఈయన, ఈ మా ఎంఆర్పిఎస్ సోదరులు, రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏపీపీఎస్సి సభ్యుడిగా మరి ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని ప్రొఫెసర్ డాక్టర్ శ్రీధర్ గారికి అవకాశం కల్పించింది. సరే, మేము దాంట్లో సంతోషించాం. వాళ్ళు ఇంతవరకు ఏపీపీఎస్సి సభ్యుడిగా మా మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చారు, మేము హర్ష హర్షాలు వ్యక్తం చేస్తున్నాం అన్నారు. చేసుకోండి, భలే వాళ్ళే, మేము సానుకూలంగా ఉన్నాం. మళ్ళా ఈ రాష్ట్రంలో ఎప్పుడూ కూడా ఎస్సీ కమిషన్ చైర్మన్ మాదిగలకు ఇవ్వలేదు. ఇప్పుడు ఎస్సీ కమిషన్ చైర్మన్ మా మాదిగలకు ఇచ్చారు, కొత్తపల్లి శామ్యూల్ జవహర్ గారు మాజీ మంత్రివర్యులకు ఇచ్చారు అన్నారు. మేము దాన్ని కూడా సంతోషించాం. వాళ్ళు మా మాదిగలకు ఇచ్చారని తెలుగుదేశం పార్టీకి జై తెలుగుదేశం పార్టీ అని అంటున్నారు. ఆ తర్వాత ఇంకోటి ఏమంటున్నారంటే వీళ్ళు ఏదైతే మాదిగ దాని ఉపకులాలకు సిక్స్ పాయింట్ ఫైవ్, మాలా దాని ఉపకులాలకు సెవెన్ పాయింట్ ఫైవ్, మాలో సగం కూడా ఉండదు, ఉండరు వాళ్ళ జనాభా. ఎంత అన్యాయంగా దారుణంగా six point five six seven point five ఇచ్చాడో చూడండి. అయితే మళ్ళీ వీళ్ళు దిగజారి ఇంకేమంటారు తెలుసా, ఏదైతే రోస్టర్ పద్ధతి విధానంలో మొదటి వరుసలో మాకు ఏడు పర్సెంట్ రిజర్వేషన్లు కల్పించాలా అని డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, అర్థమైందా మీకు? వీళ్ళు సుమారుగా డెబ్బై లక్షల మంది మా మాలలు ఉంటే ముప్పై ముప్పై ఐదు లక్షల మంది ఈరోజు జనాభా నిష్పత్తి ప్రకారం మాదిగలు ఉంటారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇప్పుడు వీళ్ళు ఏమంటారు, ప్రభుత్వము six point five seven point five ఇస్తే మాకు రోస్టర్ విధానంలో మొదటి వరుసలో ఏడు పర్సెంట్ ఇవ్వండి, మాలలకు ఏడు పర్సెంట్ మాకు ఏడు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాల్సిందే అని చెప్పి డిమాండ్ చేస్తారు. ఎందుకు జరుగుతుంది ఇట్లా? వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ మాలలో ఐకమత్యత లేదు, ఒక్కొక్కరు దాదాపు రెండు వందల మంది నాయకులు ఉన్నారు, ఒక్కడ కూడా ఐకమత్యంగా ఉండరు, వీళ్ళు ఏం పీకలేరు, ఏం చేయలేరు అని అనుకుంటున్నారు. మీరు అలా అనుకోవద్దు. ఇది పెను తుఫానులాగా మరి సునామీ సంభవించింది, మొత్తం కొట్టుకొని పోతారు. మాలలంటే తమాషా కాదు. మాలో ఐకమత్యత లేకపోయినా రెండు వందల మంది మూడు వందల మంది నాయకులు ఉన్నా నాయకత్వాలు ఒకరి నాయకత్వంలో ఒకరు సహించుకోలేకపోయినా కూడా ఇక్కడ ఏం జరిగిందంటే ఒక్కసారిగా ప్రాణం మీదకి వస్తే ఎవడు కూడా ఇప్పుడు చనిపోయే సమయంలో ఒక వ్యక్తి నలుగురు ఐదుగురు శక్తి, నలుగురు ఐదుగురు మనుషుల శక్తి వచ్చింది అతనికి. అలాగే చూసి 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 మీరు సామెత కూడా ఒకటి ఉంది, ఒక పిల్లిని తరుముకొని తరుముకొని ఇంట్లో పెట్టి తాళం వేస్తే అది తిరిగి పైన పడి మనిషిని కరిసి చంపేసిద్ది. ఎందుకంటే అది దాని ప్రాణాన్ని అది రక్షించుకోవాలి కదా. కాబట్టి న్యాయ పోరాటం ఒక పక్క చేస్తాం, ఇంకొక పక్క మా మాల జాతిలో ఉన్నటువంటి మాల జాతి మాల ఉపకులాల్లో ఉన్నటువంటి అందరినీ చైతన్యపరుస్తున్నాం. అయ్యా మనకు చాలా అన్యాయం జరుగుతుంది, నష్టం జరుగుతుంది, మన బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడేటట్టు చేస్తున్నారు, ఏం చేసినా వీళ్ళు ఏం చేయలేరు అనుకుంటున్నారు. ఒక పెను తుఫాను సృష్టించాలా, సునామీని మనం చూపించాలా, మన ఉనికిని మనం కాపాడుకోవాలని చెప్పి చైతన్యాన్ని రేపుతున్నాము. ఖచ్చితంగా ఏదైతే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ ఫోర్ సెక్షన్ సవరించడానికి లేదు, యథావిధిగానే ఫోర్ సెక్షన్ అమలుపరచాలా. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు ముందు ఇచ్చినటువంటి ఉద్యోగ నియామకాలను యథావిధిగానే చేపట్టాలా. ఇది మాదిగలకు అన్యాయం ఏం జరగట్లేదు, ఇది న్యాయపరము చట్టబద్ధతగా ఉంది కాబట్టి ఇలాగే కొనసాగించాలా. కాబట్టి ఇప్పుడైనా తెలుసుకోండి. ఏదంటే నేను ఏం మాట్లాడతానంటే ఈ బుద్ధిమాలైనటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి బుద్ధిమాలైనటువంటి ప్రజాప్రతినిధులు, మా రిజర్వేషన్ కోటాలో గెలిచినటువంటి వారు జాతిని అన్యాయం జరుగుతుంటే, నష్టం జరుగుతుంటే, అంధకారంలో పడుతుంటే మరి మాదిగ సోదరులు ఈ విధంగా వెకిలి వెకిలిగా మాకు ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇచ్చారు, కీలకమైనటువంటి హోంమంత్రి ఇచ్చారు, మాకు ఏపీపీఎస్లో ఒక మెంబర్గా ఇచ్చారు, మేము అడిగిన మొత్తం ఇస్తున్నాడు, కూటమి ప్రభుత్వం మాకు అనుకూలంగా ఉంది అని మాట్లాడుతుంటే ఎందుకు మీరు చచ్చిన పాముల్లాగా అలాగే చచ్చి ఉంటున్నారు? జాతికి ఏం చేయలేరా? జాతి పక్క మాట్లాడలేరా? ఎందుకు మాట్లాడలేకపోతున్నారో? మీకు జాతి జాతి ద్రోహులుగా మిగిలిపోతారు మీరు. మీరు అనుకుంటున్నారేమో మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారో. మాట్లాడితే మళ్ళీ టికెట్లు మీరేదో అనుకుంటున్నారు. నిన్న ఒక ఆయన మాట్లాడతా, కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్లో రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు కొన్ని పార్టీలు పెట్టారు, రాజకీయ నాయకు రాజకీయ పార్టీలు. ఒక ఆయన మాలలకు సపోర్ట్ చేస్తున్నాడు, ఒక ఆయన మాలలో ఊసి పట్టించుకోకుండా నాకు దళితులందరూ కావాలంటున్నాడు. నువ్వేదో అనుకుంటున్నావేమో, ఈయన కాదు. ఏ పార్టీలో ఏ పార్టీ తరపున ఎవడు పోటీ చేసినా మాదిగా అనేటటువంటి వ్యక్తి మాలకు ఓటేసే ప్రసక్తే లేదు. అంత కరకండిగా ఉంటారు వాళ్ళు. మన మాలలు మాత్రం మాదిగలు మన సోదరులని గౌరవిస్తారు. మీరు కరెక్ట్గా చెప్తున్నా మీకు వినండి, మాదిగ అనేటటువంటి వా అతను మనకు ఓటేసే ప్రసక్తే లేదు అని తెలియజేస్తున్నాను.